బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా అలా బయట కూర్చుంటారు. ఇక వాళ్ళైతే అందరూ పిల్లలు ఆడుతూ ఉంటే బాబీ కైలా సరదాగా కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి సన్నీ వచ్చి కైలాని చూసి కైలాకైతే ఒక ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇస్తూ ఉంటాడు. ఇదిగో కైలా తీసుకో అని చెప్పి సన్నీ ఇస్తాడు. దాంతో కైలా ఆ చాక్లెట్ తీసుకుని thank you సన్నీ అని చెప్పి అంటుంది. ఇక బాబీ అయితే అలా చూస్తూ ఉంటాడు. కైలా అది చూసి ఏంటి సన్నీ నాకు మాత్రమే చాక్లెట్ తెచ్చావా, మరి బాబీకు అని చెప్పి కైలా అడుగుతుంది. ఆ మాట వినగానే సన్నీ అయితే నేను వాడికి ఎందుకు ఇస్తాను, వాడికి నేను ఇవ్వను, వాడు నా ఎనిమి అని చెప్పి సన్నీ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కైలా అయితే తప్పు సన్నీ, అలా ఎందుకు మాట్లాడతావు, మనమందరం ఫ్రెండ్స్ కదా అని చెప్పి కైలా అంటుంది. దాంతో అక్కడ ఉన్న సన్నీ అయితే నేను మాత్రం వాడికి ఇవ్వను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో కైలా అయితే సన్నీ తనకి ఇచ్చిన చాక్లెట్ని బాబీకి ఇస్తుంది. ఇదిగోరా బాబీగా తీసుకోరా అని చెప్పి ఇస్తుంది. దాంతో బాబీ ఆ చాక్లెట్ తీసుకుంటాడు. అది చూసి సన్నీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే ఆ చాక్లెట్ని చూసి చాలా సీరియస్గా చూస్తూ ఆ చాక్లెట్ని అయితే ఓపెన్ చేస్తాడు. ఇక ఓపెన్ చేసి తింటాడని సన్నీ అనుకుంటాడు. ఇక బాబీ చాక్లెట్ని ఓపెన్ చేసి సన్నీ కళ్ళ ముందే ఒకవైపుకి విసిరేస్తాడు. ఇక ఆ చాక్లెట్ అయితే వెళ్ళి ఆ మురికిలో పడుతుంది. అది చూసి సన్నీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక బాబీ అయితే చాలా కోపంగా వచ్చి అక్కడ కైలా పక్కన కూర్చుంటాడు. మీ చాక్లెట్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదని చెప్పి బాబీ చాలా సీరియస్గా కైలా పక్కన వచ్చి కూర్చుంటాడు. అది చూసి చన్నీ సన్నీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వీడికి ఎంత పొగరు, నేను ఇచ్చిన చాక్లెట్ని అలా పక్కకు విసిరేస్తాడా అని చెప్పి సన్నీ అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. అది చూసి కైలా ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకురా మీరిద్దరూ ఇలా గొడవలు పెంచుకుంటున్నారు, మనం ఇప్పుడు స్కూల్లో ఉన్నాం, మనం ఫ్రెండ్స్, మనందరం కలిసే ఉండాలి అని చెప్పి కైలా వాళ్ళిద్దరినీ కూడా ఓదార్చుతూ ఉంటుంది. ఇక అలా బాబీ అయితే సన్నీ వైపు చాలా సీరియస్గా చూస్తాడు. If you like this video please subscribe.